ప్రమోషన్ చేస్తున్నావు, నీకు యాప్ వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చారా లేకపోతే ఏంది అని. ఇది ప్రమోషనల్ వీడియో అయితే 100% కాదు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా అంటే చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నేను నిన్న ఒక వీడియో పెట్టాను. సో ఇది నా సెకండ్ వీడియో. సో ఈ సెకండ్ వీడియోలో ఎలా అర్నింగ్ ఎలా చేసుకోవాలి అనేది కాదు, అది నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. అది మళ్ళీ నేను ఇంకో వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దాంట్లో ఇన్కమ్ వస్తుందా లేదా, సో వస్తే ఎంత వచ్చింది, ఇప్పుడు దాకా నాకు రెవెన్యూ ఎంత వచ్చింది, సో నేను రెఫర్లు చేశాను కదా, ఇప్పుడు రిఫర్ అర్న్ అనేది ప్రతి దాంట్లో ప్రోగ్రామ్ ఉండద్ది, ఓకేనా. అలా నేను లాస్ట్ ఇయర్ జనవరి నుంచి స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ ఇయర్ కాదు, 2023 జనవరిలో నేను ఈ యాప్ యూజ్ చేయడం మొదలుపెట్టాను. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఎన్ని నెలలు వాడాను, నాకు ఇన్కమ్ ఎంత వచ్చింది, A to Z ఏది దాచిపెట్టకుండా నాకు వచ్చిన రెవెన్యూ వచ్చినట్టు నాది అండ్ నా టీమ్ది మీకు కావాలంటే, అంటే మీకు ఇంకా ఇది లేదు అంటే అంత రెవెన్యూ వసద్ది అనేది మీకు ఇంకా డౌట్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. సో నేను నా టీంని అడిగి, అంటే నేను రిఫర్లు చేస్తున్నాను కదా, వాళ్ళని అడిగి వాళ్ళ యూజర్ ఐడీస్ నుంచి వీడియోస్ రికార్డ్ చేసి సో ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే దీంట్లో దగా లేదు, మోసం లేదు, చీటింగ్ లేదు. అండ్ రెఫర్ అర్న్ కోసం అయితే నేను అస్సలు చేయడం లేదు. సో అందరూ ఒక రూపాయి సంపాదించుకుంటారు కదా అనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియోస్ పెట్టడం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. సో ముందు ప్రూఫ్స్ చూడండి. సో ఇది మన chingari అఫీషియల్ యాప్లో ప్రజెంట్ మనం ఆడియో రూమ్లో ఉన్నాం ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి, live and call community. Community అంటే ఆడియో రూమ్స్ అంటారు దీన్ని, ఓకేనా. సో ఇప్పుడు మీకు నేను చెప్పింది ప్రూఫ్స్, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఏది దీంట్లో స్కామ్ లేదు, దగా లేదు, కుట్ర లేదు. సో ఇది నా ప్రొఫైల్, మీరు క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. ఇది నా ప్రొఫైలు, డైమండ్స్ ఉన్నాయి, బీన్స్ ఉన్నాయి, అర్నింగ్స్ అని ఉన్నాయి, కార్డ్స్, గారి 0 ఉంది. సో వాలెట్లోకి వెళ్ళాను ఫ్రెండ్స్. వాలెట్లో మీరు చూసుకుంటే వాలెట్లో పైన అంతా 000 ఉంది, ఓకేనా. అంటే నా రెవెన్యూ అనేది, నా ఇన్కమ్ అనేది 0 అనే చూపిస్తుంది. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మీరు, నేను క్లెయిమ్ చేయలేదు, ఓకేనా. నేను 28 డిసెంబర్ నుంచి ఈరోజు అంటే సెకండ్ దాకా, 2వ తేదీ జనవరి దాకా నేను క్లెయిమ్ అనేది చేయలేదు. క్లెయిమ్ చేయంగానే నాకు దాంట్లో వాలెట్లో యాడ్ అయిపోతాయి. సో క్లెయిమ్ ఎందుకు చేయలేదని అంటే డైలీ క్లెయిమ్ చేసుకోవడం ఎందుకు, ఒకేసారి క్లెయిమ్ చేద్దామని నేను క్లెయిమ్ చేయలేదు. సో ఇది నా అర్నింగ్. సో ఈ అర్నింగ్ నాకు ఎలా వచ్చింది, రిఫరల్ వల్ల అయితే రాలేదు ఫ్రెండ్స్. రిఫరల్ అని అనుకుంటారు. సో నేను దీనికి చాలా టైం స్పెండ్ చేశాను అండ్ దానికి తగ్గట్టుగా కొంచెం మనీ ఇన్వెస్ట్ చేశాను. సో అందువల్ల నాకు ఈ రెవెన్యూ అనేది వచ్చింది. చూడండి మీరు, మీకు మొత్తం రెవెన్యూ నాకు ఇంతవరకు ఎంత వచ్చింది మొత్తం చూపిస్తాను. సో నేను ఎప్పటి నుంచి నాకు రెవెన్యూ వస్తుంది లాస్ట్ దాకా వెళ్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు మొత్తం క్లారిటీగా చెప్పాలి అనేది నా ఉద్దేశం. అంటే మీరు తెలుసుకోండి, తెలుసుకొని ఇంకో ఒకరిని ఇద్దరిని కనుక్కొని, అంటే ఎవరైనా వాడేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా చూడండి. అంటే నా ఒక్కడనే అని కాదు, వాళ్ళని చూడండి, వాళ్ళ రెవెన్యూ అడగండి ఫస్ట్. ఏదన్నా యాప్ ఎవరన్నా ఇన్స్టాల్ చేయండి అని అంటే ఫస్ట్ మీరు అడగాల్సింది రెవెన్యూ. ఆ యాప్లో మీకెంత వచ్చింది, సో ప్రూఫ్ ఏమైనా ఉందా అనేది అడగండి. అండ్ మనం ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టాలి, సో మనకెంత వస్తుంది, ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఒక నిర్ణయం తీసుకోండి. అంతేగాని వచ్చేస్తుంది అనగానే ఏదేదో యాప్లు చేసేసి, సో ఆ యాప్ల వల్ల మనకు రూపాయి రాదు. దాని తర్వాత ఏదైనా జెన్యూన్ యాప్ ఇలాంటివి ఎవరైనా చెప్తే అబ్బా ఇది కూడా ఫేకే కదా అని చాలామంది అనుకుంటారు. నేను అందుకే 1 ఇయర్ నుంచి వాడాను. 1 ఇయర్ బిఫోర్ నేను మొదలుపెట్టాను. 6 మంత్స్ ఎగ్జాక్ట్ నేను వాడింది ఈ యాప్ని. 6 నెలలు కంటిన్యూగా వాడాను. దాని తర్వాత ఇప్పుడు వీడియో చేశాను. ఎందుకు అది కూడా రీజన్ చెప్తాను. సో వీడియో మాత్రం చాలా పెద్దదవద్దు ఇది, ఎందుకనంటే మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక వీడియోలో చేయలేను. బట్ దీంట్లో మీకు ఓన్లీ నా ఇన్కమ్ ప్రూఫ్ అంతవరకే చూపిస్తున్నాను చూడండి. అంటే మీ డౌట్ అనేది, మీకు డౌట్ ఎటువంటి డౌట్ ఉండకూడదని నేను ఇంత ఓపెన్గా చూపిస్తున్నాను. బట్ అమౌంట్స్ అనేది ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుండేది అమౌంట్స్ కాదు, ఓకేనా? మీరు ఇక్కడ చూసేవి అమౌంట్స్ కాదు, అవి గారి అంటారు వాటిని. ఆ గారి వచ్చి మనకు ఒక క్రిప్టో కరెన్సీ. సో ఆ crypto currency value up and downs అవుతూ ఉండద్ది. సో లీస్ట్ అంటే మనకు 25 పైసా అంటే పావలాకి వెళ్ళింది. హైయెస్ట్ వచ్చి నేను వాడుతున్నప్పటి నుంచి హైయెస్ట్ 8 రూపీస్కి వెళ్ళింది. సో దాని ఎగ్జాక్ట్ వాల్యూ, ఆ గారి ఎగ్జాక్ట్ వాల్యూ హైయెస్ట్ 100 దాకా వెళ్ళింది. అండ్ అందరి ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే 200 దాకా వెళ్ళొద్దని, ఓకేనా? సో మీరు థింక్ చేయండి, ఎంత వెళ్ళింది, ఇప్పుడు ఎంత ఉంది, మనకు మార్కెట్ ఎంత దాకా వెళ్ళొద్ది, మనం ఎంత పెడితే మనకు ఎంత వస్తుంది, పెట్టొచ్చా పెట్టకూడదా, పెట్టకుండా అర్నింగ్ చేయగలుగుతామా చేయలేమా, ఈ యాప్ వల్ల బెనిఫిట్స్ ఏంది, అన్నీ నేను 1 by 1 videos చేసుకుంటా వస్తాను. బట్ ముందే మీకు ప్రూఫ్ చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు అంటే ఇది ఒక ఫేక్ యాప్ అని మీకు అనుకోకూడదు, అందుకని ముందు నేను ప్రూఫ్ చూపిస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నేను మొదలుపెట్టింది జనవరి 24, 2023, 4.4 గారి వచ్చింది అప్పుడు నాకు, ఓకే. నా క్లారిటీకి చూడండి. తర్వాత వచ్చి జనవరి 25, జనవరి 26, 27, 28, 29, 30, 31, 32, ఇలా నాకు ఎవ్రీ డే అంటే ఫస్ట్ డే నాకు తక్కువ గాడి వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఆ రోజే స్టార్ట్ చేశాను. దాని తర్వాత నాకు పెరగతా రావడం మొదలయ్యాయి. ఎందుకనంటే దాని తర్వాత నేను రిఫరల్ చేశాను ఒక 5 మందిని, ఓన్లీ 5 మందినే నేను జాయిన్ చేయించాను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను చాలామంది అడుగుతారు, బ్రో నువ్వు 1 ఇయర్ నుంచి నువ్వు ఒక్కడవే సంపాదించి ఇప్పుడు ఎందుకు రిఫరల్ చేస్తున్నావు, ఇప్పుడు ఎందుకు ఈ యాప్ గురించి ప్రమోషన్ చేస్తున్నావు, నీకు యాప్ వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చారా లేకపోతే ఏంది అని. ఇది ప్రమోషనల్ వీడియో అయితే 100% కాదు, నా ఓన్గా చెప్తున్నాను అందరికీ. ఎందుకనంటే జనవరి ఈ ఇయర్ జనవరి దాకా దీంట్లో మెంబర్షిప్ అనేది ఒకటి మనం బై చేయాలి. 450 పెట్టి మనం మెంబర్షిప్ తీసుకోవాలి ఫ్రెండ్స్. సో 450 రూపీస్ మీరు మెంబర్షిప్ తీసుకొని అండ్ ఆ యాప్లో ఇంచుమించు మీరు ఎంత తక్కువ అనుకున్నా 6 గంటలు 7 గంటలు కష్టపడాలి, అంటే వీడియోస్ చూడాలి. సో అప్పుడు మీకు రెవెన్యూ వచ్చేది, లేకపోతే మీకు ఊరికనే రెవెన్యూ వచ్చేది కాదు, డబ్బులు వచ్చేది కాదు. ఇవన్నీ నాకు అలా వచ్చినవే.
నేను 6 గంటలు 7 గంటలు వీడియోలు చూసి సంపాదించింది. ఇప్పుడు మనం యూట్యూబ్ వాడతాం ఫ్రెండ్స్, యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటాం, మనకు యూట్యూబ్ నుంచి ఒక రూపాయి రాదు. ఇన్స్టాగ్రామ్లో రీళ్ళు చూస్తూ ఉంటాం, దాంట్లో ఒక రూపాయి రాదు. ఫేస్బుక్లో రీళ్ళు చూస్తాం, దాంట్లో రూపాయి రాదు. సో ఇలా మనం దీంట్లో రీళ్ళు చూసుకుంటే ఒక రూపాయి వస్తుంది కదా అని నేను ఆలోచించుకుని చేయడం మొదలుపెట్టా. సో నాకు వచ్చింది. బట్ అప్పుడు నేను వీడియోస్ చేసి చెప్పలేదు, బట్ మామూలుగా చెప్తే ఎవరు చేసుకోవాలా అందుకని వదిలేసా. సో చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తున్నాను మీకు. జనవరి నుంచి మొదలుపెట్టాను, మధ్యలో నేను ఒక 3-4 నెలలు వాడలేదు, అది కూడా చూపిస్తాను. ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా నాకు గాడి రాలేదు మీరు చూడండి. డిసెంబర్ 2, నవంబర్ 30, డీటెయిల్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం వీడియో డ్యూరేషన్ ఎక్కువ ఉండద్ది, బట్ మీరు వెయిట్ చేసి లేదా స్కిప్ అయినా చేయండి. మీకు ఇంత అవసరం లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వచ్చి ఎలా ఎన్ని రూట్స్ ఉన్నాయి, అర్నింగ్ మనం ఎలా చేయాలి, దీంట్లో రెవెన్యూ అనేది మనకు ఎలా వస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే ప్రస్తుతానికి ఈ వీడియోలో రెఫరల్ అర్నింగ్ చెప్తాను ఫ్రెండ్స్. రెఫరల్ అర్న్ అంటే మనకు సింపుల్గా ఒక నిమిషంలో టాపిక్ అయిపోద్ది కాబట్టి అది కూడా దీంట్లోనే యాడ్ చేసేస్తాను. సో refer and earn అనేది ఎలా వస్తుంది అంటే ఫ్రెండ్స్, ముందు మీరు లాగిన్ చేసుకోండి. ఆ వీడియో ఫస్ట్ వీడియో చూడండి, ఈ వీడియోలో I mark ఇచ్చి ఉంటాను. సో ఈ వీడియోలోకి వెళ్ళి ముందు ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మీరు పర్టికులర్ నేను చెప్పినట్టు చేయండి. అండ్ రెఫరల్ ఎలా చేయాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీ ఐడి మొత్తం లాగిన్ అయిపోయి మీ వాలెట్ అంతా యాక్టివ్ అయిపోతే ఇలా మీకు కూడా ఒక హోమ్ పేజ్ ఓపెన్ అయ్యిద్ది. ఇక్కడ గారి మైనింగ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత 1 సెకండ్ ఫ్రెండ్స్, ఓపెన్ అవుతుంది. దీంట్లో మనకు 3 స్టెప్స్ వస్తాయి. టోటల్ రెవెన్యూ చూడండి ఫ్రెండ్స్, నా టోటల్ రెవెన్యూ 4.6, 4600 గారి నాకు వచ్చాయి. ఇంటూ 5 వేయండి. ఇక్కడ చూపించేది రాంగ్, ప్రజెంట్ రాంగ్ అంటే ఇప్పుడున్న వాల్యూ, అది ప్రజెంట్ ఈ రోజు ఉన్న వాల్యూ, ఈ సెకండ్ ఉన్న వాల్యూకి ఉన్న అమౌంట్ అది. అది మల్టిపుల్ మీరు X5 వేయండి, నాకు ఎంత రెవెన్యూ వచ్చింది. ఇది ఓన్లీ 1 రెవెన్యూ ఫ్రెండ్. దీంట్లో ఇంకా చాలా రెవెన్యూస్ ఉన్నాయి, అవి నేను రివీల్ చేస్తాను. ఈ ఓపెన్ చేశాక రిఫర్ అండ్ అర్న్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. రిఫర్ అండ్ అర్న్లోకి వెళ్ళి షేర్ the link అని కొట్టి వాట్సాప్, టెలిగ్రామ్, ట్విట్టర్ మీరు ఏది వాడుతుంటే, మీ ఫ్రెండ్ ఏది వాడుతుంటే దాన్ని మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. ఈ లింక్ త్రూ ఇన్స్టాల్ అయితేనే మీకు రెఫరల్ అండ్ అర్నింగ్ కింద అమౌంట్ వస్తాయి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, ఈ లింక్ త్రూ మీరు జాయిన్, ఇప్పుడు నేను నా లింక్ వీడియో చూశారు కదా, ఆ వీడియోలో ఉన్న లింక్ త్రూ మీరు జాయిన్ అయితే మీకు అమౌంట్ వస్తాయి. సో మీరు షేర్ చేసే లింక్ మీ ఫ్రెండు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అయితేనే అమౌంట్ వస్తాయి. ఇంకో విషయం ఫ్రెండ్స్, దీంట్లో చాలామంది ఆల్రెడీ ఈ యాప్ని యూజ్ చేసి ఉంటారు, అంటే ఇన్స్టాల్ చేసి అన్ఇన్స్టాల్ చేసేసి ఉంటారు. వాళ్ళకైతే రెఫరల్ అమౌంట్ రాదు, రెఫరల్ అనే అమౌంట్ రాదు. ఈ రెఫరల్లో ఇంకో అమౌంట్ ఉంది, గోక్ టోకెన్ అని. ఆ గోక్ టోకెన్ గురించి కూడా నేను ఆ వీడియోలో ఫస్ట్ వీడియోలో చెప్పాను. సో ఆ టోకెన్స్ కూడా వస్తాయి. సో దీంట్లో చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం ప్రజెంట్ ఈ మంత్లో జనవరి నుంచి 8 మెంబర్స్ని నేను ఇన్వైట్ చేశాను. ఓకేనా, మీరు క్లారిటీగా చూడండి, నేను జనవరి నుంచి 8 మందినే జాయిన్ చేయించాను. సో మీరు ఒక పేపర్లో నోట్ చేసి పెట్టుకోండి నేను చెప్పే ప్రతిదీ, ఎంతమంది జాయిన్ అయ్యి ఉన్నారో, అమౌంట్లు ఇవన్నీ. సో నెక్స్ట్ రెవెన్యూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రెఫరల్ కింద నాకు ఎంత వచ్చింది సో రిఫరల్ కింద ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ ర్యాంక్లో 1.5 మిలియన్ అంట, అతను ఎవరో బాగా రిఫరల్ చేశాడు. సో జేపీ ప్రాంక్ నా ఐడి చూసుకోండి, 320K tokens, గోక్ టోకన్స్ ఫ్రెండ్స్. దాని వాల్యూ ఇప్పుడు పైసా కంటే తక్కువ ఉంది అనుకోండి, ఒక పైసా వెళ్ళిందని 3200 నాకు ఫ్రీగా వచ్చాయిగా. మీకు ఇలానే వస్తాయి రిఫరల్ చేస్తే. ఇది ఈ గోక్ టోకెన్ అనేది ఇప్పుడు విత్డ్రాల్ అవ్వదు, ఇది ఫ్యూచర్లో విత్డ్రాల్ అవుద్ది. సో గారి అనేది ఒకటే వస్తుంది. చాలామంది ఏమంటారంటే బ్రో గారి ఒకటే వస్తుంది కదా, ఈ గోక్ టోకెన్ అసలు వస్తాయా రావా అని. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఆ టోకెన్ల గురించి కూడా ఇంతకుముందు మెంబర్స్లో వచ్చింది, ఆ టోకెన్లు కూడా చెప్తాను ఫ్రెండ్స్. సో ఇప్పటికే ఈ వీడియో చాలా పెద్దది అయిపోయింది, 10 నిమిషాలు అయిపోయింది. సో ఇంకా డీటెయిల్డ్గా రేపు మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాం. సో అప్పుడు దాకా టాటా బాబాయ్, take care and keep smiling guys.
బీజముడు బీజముడు tan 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 tan.